హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రోమో ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. ఇంకా ప్రోమో స్టోరీలోకి వెళ్తే ఆనంది ఆదిత్య పడుకోబోతూ ఉంటారు. అప్పుడే ఆదిత్యకి ఫోన్ వస్తుంది. అబ్బా, ఈ టైంలో ఎవరు డిస్టర్బ్ చేస్తున్నారు, ఉండు ఎవరు చూద్దాం ఆనంది అని ఆదిత్య ఫోన్ చేతిలోకి తీసుకొని చూస్తాడు. కొత్త నంబర్లా ఉందే, ఫోన్లో పేరు ఇన్స్పెక్టర్ అని వస్తోంది ఆనంది అంటాడు ఆదిత్య. పోలీసులు ఫోన్ చేసిండ్రా, ఏమి అయి ఉంటుంది? ఆదిత్య గారు, మనకు పోలీసులు ఫోన్ చేయడం ఏంటి, ఎవరికి ఏమయ్యింది, ముందు మీరు ఫోన్ ఎత్తి ఏమిటో తెలుసుకోండి అంటుంది ఆనంది. ఒక్కసారి లిఫ్ట్ చేసి మాట్లాడతాను ఆనంది, నువ్వేం భయపడాకు, ఎవరికి ఏమి కాదు ఉండు అని ఆదిత్య కాల్ లిఫ్ట్ చేస్తూ ఉంటాడు. ఆ స్పీకర్ ఆన్ చేయండి అంటుంది ఆనంది. సరే అని స్పీకర్ ఆన్ చేస్తాడు ఆదిత్య. హలో, ఎవరండి అని అడుగుతాడు ఆదిత్య. ఆదిత్య అంటే మీరేనా అని అడుగుతాడు పోలీస్. ఎస్ సార్ అంటాడు ఆదిత్య. టూ టౌన్ ఎస్ఐని మాట్లాడుతున్నానంటాడు ఎస్ఐ. ఆ చెప్పండి సార్ అంటాడు ఆదిత్య. ఇంకా ఏదో చెప్తాడు ఎస్ఐ గారు. ఆదిత్యని వివరాలు అడిగి తెలుసుకుంటాడు. ఆదిత్య కూడా ఎస్ఐ గారికి అడిగిన వివరాలన్నీ చెప్తాడు. ఇంకా ఆదిత్య ఆనంది ఆ ఎస్ఐ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతారు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. మరి జీవన శోభనం ఆపడానికి ఏమి ప్లాన్ చేసి ఉంటుందో మరి చూద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.